బాగి అమర్తో పూర్తి సంపూర్ణంగా హక్కుతో ప్రేమగా మీరు నన్ను భార్యగా చేసుకున్నారు అని అన్న మాటలు మనోహరి తలుచుకొని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. కుప్పకూలినట్టు తన గుండె బద్దలైనట్టు ఫీల్ అవుతూ ఉంటుంది మను. చా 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 అంటూ రూమ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ విసురు కొడుతూ ఉంటుంది. అప్పుడు ఆరు, ఇప్పుడు బాగి ఇద్దరి చేతుల్లో నేను చిత్తుగా ఓడిపోయాను. ఇన్నాళ్ళు వెయిట్ చేసింది ఇది చూడడానికా, నేను చావడం బెటర్ అని మనోహరి అంటుండగా, వెళ్ళవే చావు, నీకు నరకంలోని అన్ని శిక్షలు పడతాయి, ఇన్నాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టావు అని ఆరు మనుని తిడుతూ ఉంటుంది. అప్పుడు ఆరు దాని కాపురం పిల్లలు, ఇప్పుడు బాగి దాని కాపురం పిల్లలు చూడాలా నేను అని కోపంతో రగిలిపోతూ తన చేతికి దెబ్బని తగిలించుకుంటుంది. చేతికి రక్తం కారుతున్నా కూడా ఏం పట్టించుకోదు మనోహరి. అలాగే కోపంతో ఊగిపోతూ ఉంటుంది. మరోవైపు గుప్తా గారు లాన్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండగా ప్రకృతి ఒక్కసారిగా విజృంభిస్తుంది. యమధర్మరాజు గారు ప్రత్యక్షమవుతారు. ఏం చేస్తున్నావు గుప్తా అని అడుగుతుండగా, ఇక్కడికి వచ్చిన పని మీదే ఉన్నాను ప్రభు అని అంటుంటాడు గుప్తా. తొందరగా నువ్వు వచ్చిన పనిని పూర్తి చేయి, లేదంటే ఒక పెద్ద పెను ప్రమాదం జరగనుంది అని అంటూ ఉంటాడు యమ. ఏంటి ప్రభు అది అని అంటూ ఉండగా, నువ్వే మాయాదర్పణంలో వీక్షించు, ఆ తర్వాత ఎలాగైనా ఆ బాలికని మన లోకానికి తీసుకొచ్చేయ్, లేదంటే ప్రకృతికి విధికి మనం ఎదురు తిరిగిన వాళ్ళం అవుతాం, మనం తప్పు చేసిన వాళ్ళలాగా నిలబడిపోతాం అని యమధర్మరాజు అనగానే, అలాగే ప్రభు తీసుకొస్తాను, గడువు కాలం ముగియక ముందే నేను ఆ బాలికని ఖచ్చితంగా యమలోకానికి తీసుకొస్తాను అని అంటూ నమస్కారం పెట్టగానే యమధర్మరాజు మాయమైపోతారు. ఏంటా పెను ప్రమాదం అని అనుకుంటూ మంత్రం చదివి మాయాదర్పణాన్ని తెప్పించుకొని అది ఓపెన్ చేసి అందులో చూస్తూ ఉంటాడు. బాగి ఆరు రూమ్ నుండి వెళ్తూ ఆ రూమ్ డోర్ ఓపెన్ అయి ఉండడంతో లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఆరు ఫోటోని చూసేస్తుంది. ఆరు ఫోటోని చూసి ఒక్కసారిగా కుప్పకూలినట్టు ఫీల్ అవుతుంది బాగి. పక్కింటి అక్కే ఆరు అని, అరుంధతి అని, తన సవతియే ఇన్నాళ్ళు తనతో ప్రేమగా మాట్లాడిందని, తను చనిపోయిందని, తనొక ఆత్మ అని, ఆత్మతో ఇన్నాళ్ళు మాట్లాడానని కుప్పకూలిపోయి కళ్ళు తిరిగినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది బాగి. ఇక అది చూసి గుప్తా గారు కూడా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడే ఆ బాలిక పాపం తన భర్తతో సంతోషంగా ఉంది, ఇప్పుడే ఈ నిజం తెలియాలా కాలమా నీకు మనసు లేదు, ఇది అన్యాయం అని అనుకుంటూ బాధపడుతూ ఉండగా ఆరు సంతోషంగా అక్కడికి వచ్చి ఆ మనోహరికి నిజం తెలిసింది. ఎంత కుమిలిపోతుందో తెలుసా, కుప్ప కూలిపోయింది, చేతికి దెబ్బ తగిలి రక్తం కారుతున్నా కూడా పట్టించుకోవట్లేదు అని అంటూ అక్కడ మాయాదర్పణం ఉండడం చూసి ఏంటి ఇది ఎందుకు తీసుకొచ్చారు అంటూ టెన్షన్ పడుతూ మళ్ళీ ఎవరికి ఏదైనా జరుగుతుందా అని అంటూ ఉండగా లేదు లేదు నా స్వప్రయోజనాల కోసం తీసుకొచ్చానంతే అని అంటూ మాట మారుస్తూ ఉంటాడు గుప్తా. ఇక బాగికి నిజాలన్నీ తెలిస్తే ఆ మనోహరికి అప్ అండ్ డౌన్ అప్పడం అయిపోతుంది, దాని చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని అంటూ ఉండగా తన చాప్టర్ కాదు క్లోజ్ అయ్యేది, నీ కథ సమాప్తం కానుంది అని గుప్తా గారు ఆరుని చూసి బాధపడుతూ విషయం చెప్పలేక తప్పించుకొని పారిపోతాడు. హాల్లో కోపంగా సోఫాలో కూర్చున్న మనోహరి చేతికి రక్తం కారుతుండగా బాగి వచ్చి అది చూసి చేతికి రక్తం రావడంతో అయ్యో మనోహరి కట్టుకడతాన్రా అని అంటుండగా ఏ ఆపవే నీ నాటకాలు, నీ వల్లే నా జీవితం మోడువారిపోయింది, ఎండిపోయింది అని అంటుండగా ఓహో నిజం తెలిసిపోయిందా అని అంటుంటుంది బాగి. నువ్వన్నట్టే నా పైన గెలిచావు కదా అని అంటూ ఉండగా నాది గెలుపు కాదు మనోహరి, భార్యాభర్తల దాంపత్యం అంటారే తప్ప అది గెలుపు కాదు. నువ్వు చేసిన పాపాల చిట్టా అంతా బయటపెట్టి నీ గతం తెలుసుకొని నువ్వు చేసిన అన్యాయాలకి నీకు శిక్ష పడేలా చేసి నిన్ను మార్చినప్పుడు కదా నేను గెలిచేది, నిన్ను ఇంటి నుండి గెంటేసినప్పుడు కదా నేను గెలిచేది, ఇది గెలుపు కాదు మనోహరి అని అంటూ ఉంటుంది బాగి. ఏంటే ఒక్కరోజు అమర్తో గడిపినందుకు నీ లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటున్నావా? అది ఆకు మీద నీటి బుడగ లాంటిది. నీదేదో కాపురం సెట్ అయినట్టు పెద్ద ఫీల్ అవ్వ, నేను నీ కాపురాన్ని నాశనం చేస్తాను అని అంటూ ఉంటుంది మను. ఆరు అక్కని చంపింది నువ్వే అన్న అనుమానం నాకుంది. ఆ విషయం కనుక నిజమైతే మాత్రం నిన్ను నేను ఊరికేనే వదిలిపెట్టను అంటూ వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది బాగి. నీ జీవితాన్ని నాశనం చేస్తాను అని మను కూడా బెదిరిస్తూ ఉంటుంది. ఏం చేస్తావు? ఆరు అక్కని చంపినట్టే నన్ను కూడా చంపేస్తావు కదా, అది ప్రూవ్ అయిన నాడు నిన్ను ఇంటి నుండి గెంటేసినాడు నేను గెలిచినట్టు అంటూ వార్నింగ్ ఇచ్చి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనోహరి కోపంగా బయటికి వచ్చి కార్ తీస్తూ ఉంటుంది. అప్పుడే రాజు బాగితో నిజం చెప్పడానికి లోపలికి వస్తూ ఉంటాడు. మనోహర్ని చూసి పక్కకి దాక్కుంటాడు. కోపంలో మనోహరి కార్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక రాజుగారు ఎందుకు వస్తున్నారు అని ఆరు గుప్తా గారిని అడుగుతూ ఉండగా నీ సోదరికి నిజం చెప్పడానికి అని అంటూ ఉంటాడు గుప్తా. లోపలికి వెళ్ళి ఎవరైనా ఉన్నారా అని అడుగుతుండగా పిల్లలు నలుగురు ఎదురుగా వస్తారు. అంజలిని ఎలా ఉన్నావమ్మా, నువ్వు కోలుకోవాలని అనాథాశ్రమంలోని పిల్లలందరూ ప్రేయర్ చేశారు అనగానే సంతోషపడుతూ thanks చెప్తుంది అంజు. మీ నాన్నగారు ఉన్నారా అని అడుగుతుండగా ఆఫీస్కి వెళ్ళారు అని చెప్తారు పిల్లలు. బాగి ఉన్నారా అంటుండగా ఉన్నారు అంటూ బాగి బాగి మిస్సమ్మ అంటూ పిల్లలు నలుగురు పిలవగానే మిస్సమ్మ వస్తుంది. ఏ రాజుగారు మీరా, ఎలా ఉన్నారు అని అడుగుతుండగా బాగున్నాం కానీ సరస్వతి మేడం మీకు ఒక విషయం చెప్పాలంట అని అంటూ ఉండగా ఆవిడ గారు బాగున్నారా, మీ దగ్గరే ఉన్నారా అంటూ ఉండగా ఆశ్రమంలోనే ఉన్నారని రాజు చెప్తూ ఉంటాడు. మీరు ఒకసారి ఆశ్రమానికి రావాలి అంటూ ఉండగా ఇప్పుడా, నేను రాలేను, అంజలిని చూసుకోవడానికి ఎవరూ లేరు అని అంటూ ఉంటుంది బాగి. నేను బాగానే ఉన్నాను మిస్సమ్మ, వెళ్ళు నువ్వు అంటుంది అంజు. నేను చూసుకుంటాను మిస్సమ్మ అని అమ్ము అంటూ ఉంటుంది. సరే అలాగే అంటూ పదండి వెళ్దాం అంటూ రాజుతో బయటికి నడుస్తూ ఉంటుంది బాగి. లాన్లో ఆరు కనబడగానే మీరు ముందు నడవండి రాజుగారు అని అంటూ ఆరు దగ్గరికి వెళ్ళి పిల్లలు ఒంటరిగా ఉన్నారక్క కాస్త చూసుకోండి అంటూ బయటికి వచ్చి క్యాబ్ బుక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగి. కానీ క్యాబ్ బుక్ అవ్వదు. ఏంటి క్యాబ్ బుక్ అవ్వట్లేదు అని అనుకుంటూ ఉంటుంది బాగి. అప్పుడే రాథోడ్ బాగీకి కాల్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతుండగా గిట్లా రాజుగారు వచ్చారు, సరస్వతి వార్డెన్ గారు ఏదో చెప్పాలంట అని అంటూ ఉంటుంది బాగి. నిజాలన్నీ ఈరోజు బయటపడనున్నాయన్నమాట. క్యాబ్ ఎందుకు, దగ్గరలోనే నేనున్నాను, నేను వచ్చేస్తున్నాను అని రాథోడ్ అంటూ స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అలాగే అని బాగి వెయిట్ చేస్తూ ఉంటుంది. కార్లో వెళ్తున్న మనోహరికి రాజు ఇంట్లోకి రావడం, తను సరస్వతి మనిషి అని అన్నీ గుర్తు తెచ్చుకొని నేను ఇలా ఇలా మిస్ అయ్యాను అని కార్ రివర్స్ చేసి ఇంటి దై ఇంటి వైపు నడిపిస్తూ ఉంటుంది మనోహరి. మరోవైపు రాథోడ్ కార్ రావడంతో బాగి ఎక్కి ఆశ్రమానికి బయలుదేరుతుంది. ఈరోజు నిజాలన్నీ బయటపడనున్నాయా? మనోహరి కథ అంతం కానుందా? ఆరు ఫోటోని బాగి చూశాక ఆరు కథ సమాప్తమవుతుందా? ఆత్మ అని తెలిసాక ఆరు బాగీకి కనబడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.